Sonia కి ఇచ్చిపడేసిన నిఖిల్. సో టాస్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మనకి నిఖిల్ అయితే విన్ అవ్వడం జరిగింది. సో నిఖిల్ అయితే వెళ్ళి Sonia కి చెప్పారు, సో ఇట్లాగా నేను విన్ అయ్యాను, చాలా హ్యాపీగా ఉంది అంటే Sonia డబుల్ ప్లే అయితే గేమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏంటి అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది నువ్వు విన్ అవ్వడం వల్ల అని చెప్పి అయితే నిఖిల్తో అన్నారు. సో నిఖిల్ అన్నారు, సో prudvi అన్నది కొంచెం స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు, అలా ప్లే చేస్తే మనకి విన్ అయ్యే ఛాన్స్ ఉండదు, తనకు చెప్తుంటే అర్థం కావట్లేదు అంటే Sonia వచ్చి అవును నేను కూడా చెప్పడానికి ట్రై చేశాను బట్ వాడు వినట్లేదు, సో వాడిని వదిలేసేయి నువ్వు అని చెప్పి Sonia వచ్చేసి నిఖిల్తో అనింది. సో కట్ చేస్తే prudvi and Sonia ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. సో నువ్వు అంటే prudviకి సపోర్ట్ చేస్తున్నట్టు Sonia అయితే మాట్లాడింది. సో నిఖిల్ అది వినేశాడు. సో వినేసి నువ్వేంటి ఇందాక నాకు వచ్చేసి prudvi గురించి చెప్పావు, ఇప్పుడు వెళ్ళేసి నువ్వు prudviకి నా గురించి చెప్తున్నావు, సో ఇదేనా నీ గేమ్ స్ట్రాటజీ, సో నేను నమ్మాను ఇన్ని రోజులు నేను ఒక ఫ్రెండ్గా అయితే అనుకున్నాను, బట్ నువ్వేమో డబుల్ ప్లే గేమ్ అయితే ఆడుతున్నావు, నా దగ్గర తన గురించి చెప్పడం తన దగ్గర నా గురించి చెప్పడం అయితే ఆడుతున్నావు, సో ఇదైతే కరెక్ట్ కాదు Sonia, సో మంచి స్ట్రాటజీ లాగా ఫాలో అవుతున్నావు నువ్వు కూడా అని చెప్పేసి అయితే బాగా ఇచ్చి పడేశాడు. Sonia దెబ్బకు అన్నీ మూసుకొని గమ్ము కూర్చుంది. సో తను ఆడే గేమ్ అలా ఇలా లేదండి Sonia, అది ఇద్దరిని రఫ్ ఆడిచ్చేస్తుంది అసలు, ఒకటి పోతే ఇంకొకడు అన్నట్టుంది. సో మంచి కంటెస్టెంట్లు పట్టింది, ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు పట్టింది, వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు అన్నట్టు రేంజ్లో ఆడుతుంది Sonia.